హలో అండి, నమస్తే, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఇలాగా కుట్టించిన బ్లౌజ్ మీద వర్క్ చేసుకోవటం లేదా ఇలాగ బీడ్స్ కానీ లేస్ కానీ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవటం అనేది ఎంతమందికి ఇంట్రెస్ట్ అనేది కామెంట్ చేయండి. నేను ఇలాగా నేను వీడియో క్లిప్లో చేయించినట్లుగా అట్లా బీడ్స్ ఆ బ్లౌజు ఆ మోడల్లో పెట్టి కుట్టించుకున్నానండి. నాకు అలాగే కావాలనిపించి అలా కుట్టించుకున్నాను. తర్వాత ఇవి బీడ్స్ తెచ్చుకున్నానండి ఫ్యాన్సీ షాప్లో. ఒక్కొక్కటి 20 రూపీస్ పడిందండి. ఇంకా అవి తీసుకొచ్చి ఇలాగా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇంకా దారం అదంతా వేసుకొని ఇలాగా తర్వాత లేస్ని ఇలాగా అంటించుకున్నానండి. గ్లూతో ఇలాగ స్టిచ్ చేసుకున్నాను. తర్వాత కావాలంటే దారంతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేను కింద బుక్స్ లాంటివి పెట్టి తర్వాత మనం బట్టలకి పెడతాం కదా క్లిప్స్, వాటిని పెట్టి ఇలాగా నేను చేశానండి. ఎందుకంటే చాలా కొంచెం స్టిఫ్గా ఉంటుంది. తర్వాత గ్లూతో అంటించిన తర్వాత దాని మీద ఏదైనా వెయిట్ అనేది ఇట్లాగా నేను ఒక డైరీ పెట్టాను. తర్వాత చాలా చక్కగా నీట్గా స్టిచ్ అయిపోయిందండి, అంటుకుండిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదా, మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగుందండి, చాలామంది బాగుందని అన్నారు. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందు ప్లెయిన్ బ్లౌజ్ బాగుందా, ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత బాగుందా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.